Welcome back to Lavanya's lifestyle. చాలా రోజుల తర్వాత ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు శ్రీ సాయినాథుని ఏకాదశ సూత్రములు చాలా చక్కగా మీకు నేను ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఈ వీడియో చేయాలని నాకు ఎందుకు అనిపించింది అంటే, సాయిబాబా నవగురువార వ్రతం ఒకటి వీడియో చేశానండి. ఆ వీడియో కింద ఉన్న కామెంట్స్, అసలు సాయిబాబా భక్తులు ఎంతమంది ఉన్నారో అని నాకు అసలు అనిపించింది అనమాట. నిజంగానే నాకు ఆ సాయిబాబా పూజా విధానం అంటే నేను చేసిన ఒక వీడియో ఉందండి, ఒకసారి మీరు ఆ వీడియో చూడండి. అక్కడ కింద ఉన్న కామెంట్స్ చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. నిజంగా నాకు కూడా సాయిబాబా అంటే చాలా నమ్మకం ఉందండి. అసలు ఏదైనా అనుకున్న పనులు చాలా చక్కగా నెరవేరుతాయి అనడంలో ఏమాత్రం సందేహం లేదండి. ఒకటి మాత్రం ఉండాలి, శ్రద్ధ సబూరి అని చెప్పి అంటారు చూడండి. ఖచ్చితంగా శ్రద్ధ సబూరి ఉన్న వాళ్ళకి, దృఢ సంకల్పం ఉన్న వాళ్ళకి తప్పకుండా భగవంతుడు హెల్ప్ చేస్తాడండి. నిజంగా నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అంత మంచి కామెంట్స్ మీరు నాకు ఇచ్చినందుకు. నాకు నిజంగా ఈరోజు సాయిబాబా సూత్రములు అంటే శ్రీ సాయినాథుని ఏకాదశ సూత్రములు ఈ వీడియో ఎందుకో నాకు తెలియదండి, చేయాలనిపించిందండి. ఇది కూడా నాకు ఆనందాన్ని ఇచ్చే వీడియో అనమాట. సో మీ అందరితో పాటు నేను కూడా చక్కగా ఈ ఏకాదశ సూత్రములు ఇప్పుడు మనం అందరం కలిసి చక్కగా చదువుకుందామండి. సాక్షాత్తు శ్రీ షిరిడి సాయిబాబాచే చెప్పబడిన శ్రీ సాయినాథుని ఏకాదశ సూత్రములు మొత్తం పదకొండు. ఇప్పుడు మనం చదువుకుందాం. మొదటిది, షిరిడీ ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము. రెండవది, అర్తులైనానేమి నిరుపేదలైనానేమి ద్వారకామాయి ప్రవేశమనరించినంతనే సుఖ సంపదలు పొందగలరు. మూడవది, ఈ భౌతిక దేహానంతరము సహితమునే నేనప్రమత్తుడనే. నాలుగవది, నా భక్తుల రక్షణము నా సమాధి నుండియే వెలువడును. ఐదు, సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. ఆరవది, సమాధి నుండే నా మానుష శరీరము మాటలాడును. ఏడవది, నన్నాశ్రయించు వారిని, నన్ను శరణుజొచ్చిన వారిని నిరంతరము రక్షించుటయే నా కర్తవ్యము. ఎనిమిదవది, నా యందు ఎవరి దృష్టి కలదో వారి యందే నా యొక్క కటాక్షం కలదు. తొమ్మిదవది, మీ భారములన్నీయూ నాపై పడవేయుడు, నేను మోసదను. పదవది, నా సహాయము గాని సలహాను గాని కోరిన తక్షణమే వసంగ సంసిద్ధుడను. పదకొండవది, నా భక్తుల గృహమునందు లేమి అను శబ్దము పొడచూపదు అని సాక్షాత్తు ఈ పదకొండు ఏకాదశ సూత్రములు శ్రీ షిరిడీ సాయిబాబాచే చెప్పబడిన శ్రీ సాయినాథుని ఏకాదశ సూత్రములు. చూశారు కదండి, ఎంతో మంచి చక్కని వీడియో.
అలాగే నేను Sai Chalisa కూడా నేను చేశానండి ఈ మధ్య. మీరు అది కూడా చక్కగా షిరిడి సాయిబాబా చాలీసా నేను చక్కగా పారాయణ చేసి వినిపించాను, మీరు అది కూడా చూడండి. అలాగే సాయిబాబా మహిమల గురించి కూడా ఒక వీడియో చేశాను. అంటే స్వయంగా నా అనుభవాలు కూడా నేను తెలియజేసేటట్టుగా ఒక వీడియో చేశాను అనమాట. అంటే మహిమలు అని చెప్పేసి మీకు ఒక టైటిల్ కనబడుతూ ఉంటుంది. అలాగే సాయిబాబా నవగురువార వ్రత పూజా విధానం కూడా చేశాను నేను, మీరు అవన్నీ కూడా చూడండి. చాలా మంచి మంచి కామెంట్స్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి. అలాగే సాయిబాబా భక్తులు మాత్రం చాలా విపరీతంగా ఉన్నారండి. అది నాకు చాలా బాగా అర్థమవుతుంది. ఏదైనా సరే కోరిన వెంటనే కూడా ఆ కోరిక తీరుతుందని నాకు చాలామంది ఎంతోమంది నాకు స్వయంగా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇంకా చాలా ఆనందంగా ఈరోజు ఈ వీడియో ముగిస్తున్నాను అండి. అలాగే చివరిదాకా ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చక్కగా om sai ram అని కామెంట్ చేయండి. అలాగే సాయిబాబా మహిమలు మీ జీవితంలో ఏమైనా జరిగి ఉంటే తప్పకుండా అవి కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను.